నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు పదిహేడవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. దాక్షిణ్యం స్వజనే దయా పరిజనే శౌర్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే నయో నృపజనే విద్వజనే చార్జవం శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే కాంతాజనే దృష్టత ఏ చైవం పురుషా కళాసు కుశలాస్తేష్వేవ లోకస్థితిః. భావం: బంధువులయందు దాక్షిణ్యమును, పరిచారము యందు దయను, దుర్జనుల ఎడ కాఠిన్యాన్ని, సజ్జనులయందు ప్రీతిని, రాజు పట్ల విధేయతను, విద్వాంసుల ఎడ గౌరవమును, శత్రువులపై బలపరాక్రములను, పెద్దల ఎడ ఓర్పును, స్త్రీల పట్ల దిట్టతనమును ప్రదర్శించే పురుషుల వలననే లోక మర్యాద కలుగుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.